Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సంక్షేమ శాఖ నుండి మనకు ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మనకి క్లర్క్, అటెండర్ ఉద్యోగాలకు అనమాట. దీనికి అర్హత ఏముండాలంటే టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ ఉంటే సరిపోతుందండి. అండ్ మనకి సొంత రాష్ట్రంలోనే జాబ్ చేసే అవకాశాన్ని కూడా కల్పిస్తున్నారు. దీనికి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. ఫస్ట్ అసలు ఇది ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి Ministry of Social and Justice Empowerment ఉంది కదా, సో వాళ్ళ కింద పనిచేస్తున్నటువంటి Pandit Deen Dayal Upadhyaya National Institute for Persons with Physical Disabilities వీళ్ళకి నోటిఫికే వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇది ఎవరికి అంటే ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఇదేంటంటే హైదరాబాద్లోనే ఉంది కాబట్టి మీరు అక్కడే వర్క్ చేయాల్సి ఉంటుందన్నమాట. దీనికి మనం ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అండ్ దీనికి ఏంటంటే వేరియస్ పోస్టులు ఇస్తున్నారు. డెప్యూటేషన్ బేసిస్లో ఇస్తున్నారు, కాంట్రాక్ట్ బేసిస్లో ఇస్తున్నారు అండ్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ బేసిస్లో కూడా ఇస్తున్నారు. ఇప్పుడు మనము డిస్కస్ చేసేది ఏంటంటే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఒక్కటే నేను ఫోకస్ చేస్తానండి. మీకు రిమైనింగ్ కూడా కావాలంటే మీరు చెక్ చేసుకోవచ్చు. వాటికి ఎక్స్పీరియన్స్ అవి కూడా ఉన్నాయి కాబట్టి మీరు చెక్ చేసుకోండి. ఈ ఫస్ట్ మీకు పోస్టులు డీటెయిల్స్ డీటెయిల్గా ఇచ్చారు చూడండి. ఫస్ట్ దీనికి డెప్యూటీ డైరెక్టర్ ఇచ్చారండి. దానికి ఎక్స్పీరియన్స్ కావాలి మీకు. డిమాన్స్ట్రేటరు, అప్పర్ డివిజన్ క్లర్క్ వీటన్నిటికీ కూడా మీరు చెక్ చేసుకొని, అంటే ఇవి డెప్యూటేషన్ అండ్ కాంట్రాక్ట్ బేసిస్లో ఇచ్చారనమాట. అవి మీరు చెక్ చేసుకోండి ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు. నేనైతే ఇవి చెప్తాను. ఫస్ట్ ఏంటంటే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ త్రీ, దీనికి మనకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. అండ్ లోవర్ డివిజన్ క్లర్క్, దీనికి కూడా direct recruitment. Primary assistant direct recruitment and M T S direct recruitment. First మనకి స్టెనోగ్రాఫర్కి వచ్చి మీకు నంబర్ ఆఫ్ పోస్టులు రెండు ఉన్నాయన్నమాట. దీనికి పే లెవెల్ ఫోర్ ప్రకారం పే చేస్తారండి. ట్వంటీ సెవెన్ ఇయర్స్ వరకు కూడా ఉండాలి ఏజ్ లిమిట్ అనేది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతిలో తీసుకుంటున్నారు. అన్రిజర్వ్డ్ ఒకటి ఉంది, ఎస్సీ వాళ్ళకి ఒకటి ఉంది కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ లోవర్ డివిజన్ క్లర్క్, దీనికి వచ్చేసి మీకు పోస్టులు రెండు ఉన్నాయి. అండ్ పే లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు. Eighteen to twenty seven years maximum age limit twenty seven ఉండాలి, మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉండాలన్నమాట. ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ అండి. అన్రిజర్వ్డ్ టూ ఇస్తున్నారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా next primary assistant one post ఉంది, పే లెవెల్ వన్ ప్రకారము. దీనికి twenty one to twenty five years ఉండాలన్నమాట. Minimum twenty one, maximum twenty five years age ఉండాలి. అదేవిధంగా ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంటే. అండ్ దీనికి కూడా అన్రిజర్వ్డ్ వన్ కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఎంటీఎస్ అంటే మల్టీ టాస్కింగ్ స్టాఫ్, దీనికి మీకు నైన్ పొజిషన్స్ ఉన్నాయి. పే లెవెల్ వన్ ప్రకారం పే చేస్తారు. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి maximum limit and direct recruitment పద్ధతిలోనే. ఇక్కడ మీకు అన్రిజర్వ్డ్ త్రీ ఉన్నాయి, ఓబీసీ టూ ఉన్నాయి, ఎస్సీ వన్ ఉంది, ఈడబ్ల్యూఎస్ త్రీ ఉన్నాయి, పీడబ్ల్యూడి వన్ ఉంది. సో ఈ విధంగా మీరు అంటే అన్ని అన్ని కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చారు కాబట్టి ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. Junior caliper maker cum P O technicians grade three అంటున్నారు. దీనికి వన్ పొజిషన్ ఉందండి. పే మ్యాట్రిక్స్ లెవెల్ టూ ప్రకారం ఉంటుంది. మినిమం ట్వంటీ వన్ ఇయర్స్ ఉండాలి, మ్యాక్సిమం థర్టీ ఇయర్స్ ఉండాలి. దీనికి కూడా డైరెక్ట్ రిక్రూట్మెంటే అనమాట. రిజర్వేషన్ ఈడబ్ల్యూ వాళ్ళకి ఇచ్చారు ఆ వన్ పోస్ట్ కూడా. మీరు ఈ విధంగా చూసుకొని అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. మీకు ఏజ్ లిమిట్ కూడా, ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉందండి రిజర్వేషన్ ఉన్న వాళ్ళకి. అదేవిధంగా మీరు పోస్ట్ని బట్టి, మీకు మీ కేటగిరీని బట్టి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి మనం అప్లై చేయాలంటే ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేయాలండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. అండ్ మీకు లాస్ట్ డేట్ ఎప్పుడు అంటే twenty one days from the date of publishment అంటున్నారు కాబట్టి మీకు ట్వంటీ ఎయిత్ జూన్ వరకు కూడా టైం ఉంది, అప్పటి వరకు అప్లై చేయాలి. అండ్ మీకు ఆన్లైన్లో ఫీ పే చేయడానికి మీకు కొన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఇస్తున్నారు, అదేవిధంగా కొన్ని ఆప్షన్స్ ఇస్తున్నారు. మీరు Google Pay, PhonePe, NEFT, R T G S ఈ విధంగా కూడా చేయొచ్చు అని క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు అనమాట. ఫీజు ఎలా ఉంటుందంటే అన్రిజర్వ్డ్ జనరల్ వాళ్ళు థౌజండ్ రూపీస్ పే చేయాలండి. And O B C and E W S candidates seven hundred pay చేయాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలన్నమాట. అదేవిధంగా డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి ఎగ్జామ్టెడ్ అనమాట, ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా ఉంటుందండి ఫీజు. అదేవిధంగా మీకు పోస్ట్ వైజ్గా క్వాలిఫికేషన్ కూడా ఇస్తున్నారు క్లియర్గా. ఇక్కడ చూద్దాము ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉందంటే, ఫస్ట్ మనకి చెప్పాం కదా ఇవన్నీ కూడా ఎక్స్పీరియన్స్ కావాలి. వాటికి మీరు అప్లై మీరు చూసుకొని మీకు ఎలిజి మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి. నేనైతే స్టెనోగ్రాఫర్ త్రీ ఇక్కడ నుంచి చెప్తాను. దీనికి ఏంటంటే మనకి educational qualification twelfth class pass అయ్యి ఉండాలండి. అండ్ స్కిల్ టెస్ట్ ఒకటి కండక్ట్ చేస్తారు. డిక్టేషన్ అంటే మీకు స్కిల్ టెస్ట్ ఉంటుంది కదా స్టెనోగ్రాఫర్కి సంబంధించి, దానిలో మీకు స్కిల్ టెస్ట్ స్కిల్స్ వచ్చి ఉండాలన్నమాట. Ten minutes at the rate eighty words per minute రావాలి మీకు. నెక్స్ట్ ట్రాన్స్క్రిప్షన్ ఒకటి ఉంటుంది, ఫిఫ్టీ మినిట్స్ కండక్ట్ చేస్తారు. English and Hindi sixty five minutes ఉంటుందన్నమాట కంప్యూటర్లో. అదేవిధంగా లోవర్ డివిజనల్ క్లర్క్కి ఏముండాలి అంటే educational qualification twelfth class or equivalent qualification అంటున్నారు. అంటే ట్వెల్త్ మీకు ట్వెల్త్ ప్లస్ ఈక్వలెంట్ చదువుకున్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేయొచ్చు. కాకపోతే మీకు టైపింగ్ కూడా వచ్చి ఉండాలి. టైపింగ్ అనేది మీకు థర్టీ వర్డ్స్ పర్ మినిట్ ఇంగ్లీష్లో టైప్ చేసేటట్టు ఉండాలి, twenty five words per minute హిందీలో టైప్ చేసేటట్టు ఉండాలన్నమాట. సో అండ్ మీకు ఇంకోటి ఏంటంటే at least six months course చేసి ఉంటారు కదా కంప్యూటర్లో, అది సర్టిఫికేట్ అనేది ఒకటి పెట్టాలన్నమాట. Twelfth class plus typing plus certificate ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. డిజైరబుల్ ఎనీ డిగ్రీ అంటున్నారండి. ఒకవేళ మీకు వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎందులో అయినా సరే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్నా కూడా మీరు అప్లై చేయొచ్చు. కాకపోతే ట్వెల్త్ అనేది మ్యాండేటరీ, డి డిగ్రీ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. వాళ్ళకి ప్రయారిటీ ఇస్తారు ఒకవేళ మీకు ఉంటే.
Next M T S multi tasking staff, వీళ్ళకి మెట్రికులేషన్ are equivalent అంటున్నారు. అంటే ఓన్లీ టెన్త్ క్లాస్ ఉంటే సరిపోతుందండి. దీనికి ఇంకా మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. టెన్త్ క్లాస్ కానీ ఐటీఐ పాస్ అయిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ఇది జూనియర్ క్యాలిపర్ మేకర్ అన్నారు కదా, దీనికి కూడా మీకు ఎక్స్పీరియన్స్ కావాలి. ఒకవేళ మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని బట్టి మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా వివిధ రకాల పోస్టులకి మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారండి. ఇప్పుడు మనం చెప్పిన ఈ డైరెక్ట్ రిక్రూట్మెంట్ అన్నీ కూడా పర్మనెంట్ పోస్టులే. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇది మీకు ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మీకు దీనికి సెలక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుందంటే written test, objective type, multiple choice questions ఉంటాయి. Weightage eighty percent. Next క్వాలిఫికేషన్కి టెన్ పర్సెంట్ ఉంటుంది. డిజైరబుల్ ఎక్స్పీరియన్స్ ఏదైనా ఉంటే టెన్ పర్సెంట్ ఉంటుంది వెయిటేజ్. సో మీకు హండ్రెడ్ పర్సెంట్కి ఈ విధంగా తీసుకుంటారనమాట. ఇక్కడ క్లియర్గా ఇస్తున్నారండి. ఆన్లైన్లో మాత్రమే అప్లై చేయాలి. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు ప్రింట్ తీస్తారు కదా, దాన్ని మీరు అన్నీ ఫిల్ చేసి మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఉంటాయి కదా, అన్నీ కూడా మీరు జిరాక్స్ ఎన్క్లోజ్ చేసి మనము మళ్ళీ మళ్ళీ దాన్ని మనం పోస్ట్లో పంపించాలండి. హార్డ్ కాపీ ప్రింట్అవుట్ అయితే స్పీడ్ పోస్ట్ చేయాలి. ఎప్పటి వరకు అంటే ట్వంటీ ఎయిత్ జూన్ వరకు టైం ఉంది కదా, ఆలోపు మనకి మీరు ఆన్లైన్లో అప్లై చేసి ప్రింట్ తీసి ఇదంతా ఫిల్ చేసి దాంతోపాటు మీ సర్టిఫికేట్స్ అన్నీ ఇక్కడ ఇస్తున్నారు ఏమేమి పెట్టాలనేది ఇవన్నీ కూడా పెట్టి పంపించాల్సి ఉంటుందన్నమాట. ఏ అడ్రస్కి పంపాలి అంటే the director Pandit Deen Dayal Upadhyaya National Institute for Persons with Physical Disabilities Divyangan four Vishnu Digambar Marg, New Delhi one one zero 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 two. ఈ అడ్రస్కి మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా పంపాలండి. ట్వంటీ ఎయిత్లో పంపాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా అప్లై చేసుకోండి. ట్వంటీ ఎయిత్ జూన్ వరకే టైం ఉంది.